అమ్మా, నువ్వు ఈరోజు భోజనంలోకి ఏం తయారు చేశావు? నాకు చాలా ఆకలిగా ఉందం. తల్లి, భోజనంలోకి నేను రొట్టెలు తయారు చేశాను. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేవమ్మా, అందుకే నేను కూర చేయలేదు. అమ్మా, ఎన్ని రోజులైందో మనం రొట్టెతో పాటు కూరని తిని. అత్త ప్రతిరోజు ఎన్ని మంచి మంచి వంటలు చేస్తుందో తెలుసా? వాళ్ళ వంటగది నుంచి ప్రతిరోజు ఎంత మంచి వాసనలు వస్తూ ఉంటాయో. నేను ఈ రోజుకి అత్త దగ్గర నుంచి కూర అడిగి తీసుకురానా అమ్మా? సరే తల్లి, ఇదిగో నీకు ఇష్టమైతే ఈ గిన్నెలో నీకోసం కొంచెం కూర తెచ్చుకో. నేను రేపు వండేటప్పుడు కొంచెం ఎక్కువ వండుతాను, అది నువ్వు తీసుకెళ్ళి మీ అత్తకి ఇచ్చేద్దువు గాని. అలాగే అమ్మా. అప్పుడు పింకీ ఒక చిన్న గిన్నె తీసుకొని పైన ఉన్న తన అత్త దగ్గరికి వెళ్తుంది. అత్తా. ఆ పింకీ, నువ్విక్కడేం చేస్తున్నావు? ఖచ్చితంగా ఏదో ఒకటి అడగడానికే వచ్చుంటావులే. అత్తా, ఈరోజు మా అమ్మ ఏ కూర చేయలేదు. మరేమో నాకు చాలా రోజుల నుంచి రొట్టెతో కూర తినాలని చాలా ఆశగా ఉంది. మీరు ఏదైనా కూర చేసుంటే నేను కొంచెం కూర తీసుకోవచ్చా అత్తా? ఒక పని చేస్తాను, ఫ్రిడ్జ్లో ఉంచిన చాలా రోజులు పాత కూర ఎలాగో అలానే ఉంది కదా, అది తీసుకొచ్చి దీని ముఖాన్ని కొట్టేస్తాను. సరే పింకీ, ఈ గిన్నెలా ఇవ్వు, నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను కూర తీసుకొని వస్తాను. సరే అత్తా. అప్పుడు సంగీత లోపలికి వెళ్ళి ఐదారు రోజులుగా ఫ్రిడ్జ్లో పడి ఉన్న పాచిపోయిన కూరను తెస్తుంది. మంచిదే అయింది, ఇది ఈరోజు కూర అడగడానికి వచ్చింది, లేకపోతే అనవసరంగా నా వంకాయ కూర అలా పడేయాల్సి వచ్చేది. ఎప్పుడైనా సరే నాకు కూర పడేయాల్సి వస్తే ఇది అదే రోజు వచ్చి నన్ను కూర అడుగుతుంది, అదేంటో. పోనీలే, కనీసం నా కూరైనా వేస్ట్ అవ్వకుండా అయితే ఉంది కదా, అది చాలు. సంగీత ఆ పాచిపోయిన కూరనే వేడి చేసి ఒక గిన్నెలో వేస్తుంది. అలాగే ఆ గిన్నె తెచ్చి పింకీకి ఇచ్చేస్తుంది. ఇదిగో అమ్మ పింకీ, కూర వేశాను, జాగ్రత్త, గిన్నె కాస్త వేడిగా ఉంది. సరే అత్తా. అప్పుడు పింకీ ఆ గిన్నె తీసుకుని కిందున్న వాళ్ళింటికి వస్తుంది. అమ్మా, అత్త ఈరోజు రుచికరమైన వంకాయ కూర చేశారు, వేడివేడిగా ఇప్పుడే చేసినట్టున్నారు. ఇదిగో ఈ వంకాయ కూర తినాలన్న చాలా ఆశగా ఉంది, మీరు కూడా రండమ్మా, హాయిగా తినేద్దాం. లేదమ్మా, నాకు అప్పుడే ఆకలిగా లేదు, నువ్వు ముందు తిను చెప్తాను. అలాగే అమ్మా. పింకీ భోజనం చేయడం మొదలు పెడుతుంది. అలానే తను తిన్న దానిలో ఇంకొంచెం తన అమ్మ నాన్న కోసమని ఉంచుతుంది. అమ్మా, ఇదిగో ఈ కూరని మీరు ఇంకా నాన్న రొట్టెతో తినండి, నా భోజనం పూర్తయిపోయిందమ్మా. అరే పింకీ తల్లి, నువ్వెందుకు ఇప్పుడు ఈ కూరను మిగిల్చావు? ఉన్నదే తక్కువ కూర, దానిలో నువ్వు కొంచెం మిగిల్చావా? అలాంటప్పుడు నువ్వు ఇంకేం తిన్నట్టు చెప్పు. ఇదిగో ఇప్పుడే నీకోసం నేను వెళ్ళి మరొక రొట్టెని తీసుకొని వస్తాను, నువ్వు వెంటనే ఈ కూరతో దాన్ని తినే. నేను మీ నాన్న పచ్చడితో రొట్టెలు తినేస్తాంలే, ఏం కాదు. కానీ అమ్మా. ఇంకేం అనకు పింకీ, త్వరగా తినేసే నువ్వు. వాళ్ళమ్మ చెప్పినట్టుగానే పింకీ ఆ మిగిలిన కూర కూడా ఇంకొక రొట్టెతో తినేస్తుంది. పింకీకి ఆ సమయంలో వంకాయ కూర తిని ఏమనిపించదు. కానీ రాత్రి అకస్మాత్తుగా తన కడుపులో నొప్పి మొదలవుతుంది. ఆ అమ్మా, నా కడుపులో చాలా ఎక్కువ నొప్పి వచ్చేస్తుందమ్మా, నాకు అర్జెంటుగా టాబ్లెట్లు కావాలి. అరే, ఒక్కసారిగా నీ కడుపులో ఇంత నొప్పి ఎలా వచ్చిందమ్మా? సరే ఆగు, నేను ఇప్పుడే మీ నాన్న టాబ్లెట్లకు పంపిస్తాను.
పింకీ వాళ్ళ నాన్న వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కడుపు నొప్పి కోసమని టాబ్లెట్ని తీసుకుని వస్తారు.
ఇది తీసుకో తల్లి, నేను నీకోసం కడుపు నొప్పి మందులు తీసుకొచ్చాను. నువ్వు దీన్ని వేసుకో, కొంచెం సమయంలోనే నీ కడుపు నొప్పి తగ్గిపోతుంది.
పింకీ వాళ్ళ నాన్న తన కడుపు నొప్పి కోసం టాబ్లెట్ని ఇస్తారు. కానీ ఆ టాబ్లెట్ వేసుకున్న చాలా టైం గడిచినా కూడా పింకీకి ఆ కడుపు నొప్పి కొంచెం కూడా తగ్గదు. తగ్గడం పక్కన పెడితే పింకీ కడుపు నొప్పి ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. నాన్న, ఈ మందుల వల్ల నా కడుపు నొప్పి కొంచెం కూడా తగ్గడం లేదు. నాకు ఇంకా ఇంకా నొప్పి పెరిగిపోతూ ఉంది. ఇదిగో, నాకెందుకో కొంచెం భయంగా ఉందండి. మనం దీన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తే మంచిదేమో అనిపిస్తుంది. మీరు వెంటనే బయటికెళ్ళి చూడండి, ఆటోలు ఏమైనా ఉన్నాయేమో అని. రాత్రి చాలా లేట్ అయిపోయింది కాబట్టి చుట్టుపక్కల ఒక్క ఆటో కూడా కనిపించదు. అప్పుడు వినోద్ తన ఒక పక్కింటి వాళ్ళని గుర్తు చేసుకుంటాడు. అతను ఆటో నడుపుతూనే ఉంటాడు. అతను వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్లి అతన్ని తీసుకుని వస్తాడు. అలానే తన కూతురు పింకీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు.
మీ పాపకు ఫుడ్ పాయిజనింగ్ అయింది. తను ఏదో చెడిపోయిన ఫుడ్ తిన్నట్లు అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మేము తనకు మందులు ఇచ్చాము కాబట్టి కొంచెం సమయం తీసుకుంటుంది తనకు నయం అవ్వటానికి. ఫుడ్ ఇంకా వాటర్ విషయంలో చాలా జాగ్రత్త. అలానే డాక్టర్ గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు.
మరుసటి రోజున పింకీ ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది. అందుకే వాళ్ళ నాన్న తనని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకుని వెళ్తాడు.
డాక్టర్ చెప్పారు పింకీ చెడిపోయిన ఆహారం తినడం వల్లనే తనకు ఫుడ్ పాయిజనింగ్ అయిందని. ఆ రోజు తను ఏం తిన్నది అసలు ఆరోగ్యం ఇంతలా చెడిపోయింది?
సుమన వినోద్కు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేలోపే పింకీ వాళ్ళ అత్త కొడుకైన చింటూ అక్కడికి ఆడుకుంటూ వస్తాడు. అలానే పింకీని చూసి ఇలా అంటాడు.
అరే పింకీ, నీకేమైంది? నువ్వు ఇలా ఎందుకు డల్గా కూర్చున్నావు? రా బయటికి వెళ్ళి ఆడుకుందాం.
లేదు బాబు, పింకీకి ఆరోగ్యం అస్సలు బాలేదు. తనకి కడుపులో నిన్న చాలా నొప్పొచ్చేసింది. ఇదిగో ఇప్పుడే హాస్పిటల్ నుండి తెచ్చాం.
చూడు, నిన్న నువ్వు దీనికి ఏం తినడానికి ఇచ్చావో అది మళ్ళీ ఇవ్వకు, లేకపోతే దీని ఆరోగ్యం మళ్ళీ చెడిపోతుంది.
లేదండి, నిన్న నేను కూర వండలేదని పింకీ పైన వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి వంకాయ కూర తెచ్చుకుంది. కానీ అది ఇంట్లో చేసిందే కదా, దానివల్ల పింకీకి ఇంత కడుపు నొప్పి ఎందుకు వచ్చింది?
ఏంటి పింకీ వంకాయ కూర తిన్నదా? నేను మా అమ్మ వంకాయ కూర అసలు చేయనే లేదే.
ఏంటి?
అవును, వంకాయ కూర కిందటి వారం చేసింది. నేను అడిగానని నిన్న మా ఇంట్లో ఆలు గోబీ చేసుకున్నాం.
చింటూ మాటలు విన్న సుమన ఇంకా వినోద్ చాలా ఆశ్చర్యపోతారు. కానీ చింటూ ముందు ఏమీ అనరు. చింటూ వెళ్లిపోయిన వెంటనే సుమన వినోద్తో ఇలా అంటుంది. సంగీత చేసిన పని అస్సలు బాలేదండి. పింకీకి వారం క్రితం కూర అలా ఎలా పెడుతుంది? ఇష్టం లేకపోతే నేను ఇవ్వను అని ముఖం మీదే చెప్పేసేయాల్సింది కదా. ఇప్పుడు చూడండి, పింకీ ఆరోగ్యం చెడిపోతుందని తెలిసి కూడా అంత పాత కూర ఇచ్చేసింది.
వాళ్ళు అలానే చేస్తారు సుమన. అయినా పింకీ చిన్నపిల్ల, దానికి ఏమీ తెలీదు. కాబట్టి ఇకపై మనమే దాన్ని ఈ రోజు నుంచి వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి కానీ ఏదైనా తినడానికి కానీ పంపించొద్దు.
అదంతా సరే, కానీ సంగీత ఇలా చేయడం మాత్రం అస్సలు బాలేదు. నేను తప్పకుండా తనతో ఈ విషయం గురించి మాట్లాడతాను. సంగీత వల్ల పింకీ ఆరోగ్యం చెడిపోయింది. ఈ విషయానికై సుమన చాలా కోపంగా ఉంది. అందుకనే సంగీతతో మాట్లాడటానికని పైన ఉన్న తన ఇంటికి వెళ్తుంది. ఏంటి విషయం, చాలా రోజులకి ఇక్కడికి వచ్చినట్టున్నావు? మీ అమ్మాయిలాగే నువ్వు కూడా కూర అడగటానికి వచ్చావా ఏంటి? చాలు సంగీత, నిన్న మా అమ్మాయికి నువ్వు ఇచ్చిన కూర వారం పాతది. నీ దగ్గర కూర లేకపోతే, ఇవ్వడం అంతగా ఇష్టం లేకపోతే నేరుగా చెప్పేయచ్చు కదా ఇవ్వను అని. నీ వల్ల మా అమ్మాయి ఆరోగ్యం ఎంత పాడైందో తెలుసా నీకు? నిన్న అర్ధరాత్రి మేము తన్ని తీసుకుని హాస్పిటల్లో చేర్పించాల్సిన పరిస్థితి వచ్చింది. అంతా నీ వల్లే కదా. కొంచెమైనా ఆలోచించాలి కదా సంగీత. చూడండమ్మా వదిన గారు, నా ఫ్రిడ్జ్లో ఉన్న కూర ఏదైతే ఉందో అదే నేను మీ అమ్మాయికి ఇచ్చాను. అసలు మీరే చెప్పండి, నేను మీకోసం ఇప్పుడు తాజా కూరలు వండి పెట్టాలా ఏంటి? ఇంత కూరల పిచ్చుంటే మీరే వండుకోండి. ప్రతి మూడో రోజుకి మీ అమ్మాయికి ఉప్పు కావాలి, పప్పు కావాలి, కూర కావాలని పంపిస్తూ ఉంటావు. నిజం చెప్పాలంటే మీ స్థాయికి వారం పాత కూర తినడం కూడా ఎక్కువే మీరు. అయినా సరే నేను మీకు ఇచ్చాను. కనీసం ఇచ్చినందుకు కృతజ్ఞతలు కూడా లేకుండా తిరిగి నన్నే తిడతారేంటమ్మా మీరు? ఏంటో మా రోజులు కష్టంగా సాగుతున్నాయని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో సంగీత, మనుషుల పరిస్థితులు మారడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదులే. అయ్యో చూడండమ్మా, ఉదయాన్నే వచ్చి నా తలను తినేసింది. ఇంక మీదట ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు మీ అమ్మాయిని కూడా ఇది కావాలి అది కావాలి అని చెప్పి ఇక్కడికి పంపించొద్దు అస్సలు. నా తిండి తింటూ తిరిగి నన్నే తిడతారా? ఎలాంటి వాళ్ళో ఏంటో. మీకేమీ లేనప్పుడు ఆ పాచిపోయిన కూరైనా సరే నేనే కదా ఇచ్చింది. ఇంత జరిగినప్పటికీ కూడా సంగీత ఇంకా సుమనతో ఇలా దురుసుగానే మాట్లాడుతుంది. కానీ సుమన చెప్పినట్లుగానే మనిషి పరిస్థితులు మారటానికి ఎక్కువ సమయం పట్టదు. కొంతకాలానికి సుమన భర్త వినోద్ మంచి కంపెనీలో జాయిన్ అవుతాడు. కానీ సంగీత భర్త కంపెనీలో మోసం చేయటంతో తనకున్న ఉద్యోగాన్ని పోగొట్టేసుకుంటాడు. అతను చాలా మంది దగ్గర అప్పులు తీసుకోవటం వల్ల వాటిని తీర్చడానికి సంగీత తన నగలను కూడా అమ్మాల్సిన పరిస్థితికి వస్తారు. వాళ్ల పరిస్థితి ఎంతలా దిగజారిపోతుందంటే కనీసం వాళ్ల దగ్గర తినటానికి ఇంట్లో తిండి కూడా లేకుండా అయిపోతారు. ఇంట్లో తినడానికి ఒక్క రొట్టైనా లేదు. పాపం మన చింటూకు ఆకలిగా ఉందండి, ఏం చేద్దాం?
ఇదంతా నా వల్లే జరిగింది. ఇప్పుడు ఇంట్లో సరుకులు తేవడానికి రూపాయి కూడా లేదు.
ఇదంతా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అదే సమయంలో పింకీ చింటూని ఆడుకోవటానికి పిలవటానికని పైకి వస్తుంది. అయితే అప్పుడు తలుపు తట్టే లోపే ఈ మాటలన్నీ కూడా వింటుంది. వెంటనే పింకీ వాళ్ళ అమ్మ దగ్గరికెళ్ళి తను విన్నవన్నీ చెప్తుంది. అప్పుడు సుమన వాళ్ల కోసమని వేడివేడిగా భోజనం తయారు చేస్తుంది. అలానే ఆ భోజనం తీసుకుని పైన ఉన్న సంగీత ఇంటికి వస్తుంది.
పింకీ తల్లి, నా చేతుల్లో భోజనం ఉంది, ఖాళీ లేదు కదా, కాస్త నువ్వు ఆ తలుపును తట్టమ్మా. అలాగే అమ్మా. వాళ్ళ అమ్మ చెప్పినట్టుగానే పింకీ తలుపు తట్టగానే తన అత్త సంగీత తలుపు తీసి బయటికి వస్తుంది. అలాగే వాళ్ళిద్దరినీ కూడా చూసి ఆశ్చర్యపోతుంది. వదినా, మీరిద్దరూ ఇక్కడ మరియు ఇవన్నీ ఏమిటి? నేను మీ అందరి కోసం భోజనం తీసుకొచ్చాను సంగీత. అదేంటి? అవును సంగీత, నాకు తెలుసు మీరిప్పుడు కష్టాల్లో ఉన్నారని. చివరికి మనంతా ఒకటే కుటుంబం కదా, ఒకే ఇంట్లో ఉంటూ మేమేమో హాయిగా తినటం ఏంటి, మీరేమో ఇక్కడ ఇలా ఆకలితో ఉండటం ఏంటి చెప్పు. ఇదిగో తీసుకో సంగీత, చక్కగా తినండి. ఏ చిన్న అవసరం ఉన్నా సరే తప్పకుండా నాకు చెప్పు, మేమేం ఇబ్బంది పడము, సరేనా? సుమన మాటలు విని అలాగే తన మీద సుమనకి ఉన్న ప్రేమను చూసి సంగీత కళ్లల్లో నీళ్లు ఆపుకోలేకపోతుంది. నన్ను క్షమించండి వదిన, మా పరిస్థితి బాగున్నప్పుడు మీరు మా సహాయం కోరితే నేను ఎప్పుడూ కూడా మీతో దురుసుగానే ప్రవర్తించాను. అయినప్పటికీ కూడా మీరు మా కోసం ఇవన్నీ చేస్తున్నారు. పింకీకి కూడా నేను ఆ రోజు అలా చేశాను. నాకు చాలా సిగ్గుగా ఉంది వదిన నేను చేసిన పనులకి. అయ్యో పర్వాలేదు సంగీత, నువ్వు నీ తప్పును తెలుసుకున్నావు చూడు, నాకు నిజంగా అదే చాలు. ఇప్పుడు ఇంకా ఏడవటం ఆపు, త్వరగా అందరూ భోజనం చేయండి, లేదంటే మళ్ళీ చల్లగా అయిపోతుంది. చల్లారిపోతే ఏం బాగుంటుంది. చివరకు సంగీత తన తప్పుని అర్థం చేసుకుంటుంది. అలానే సుమనను క్షమాపణ కూడా కోరుతుంది. కొంతకాలం గడిచిన తర్వాత వాళ్ల పరిస్థితులు మునుపటిలానే మెరుగుపడతాయి. అయినప్పటికీ కూడా ఈసారి సంగీత మళ్ళీ ముందులాగా గర్వంతో నడుచుకోకుండా ఒకే కుటుంబంగా అందరితో కలిసిమెలిసి చక్కగా ఉండటం నేర్చుకుంటుంది. కిషన్పూర్ అనే ఒక ఊరిలో సురేంద్ర తన భార్య సంతోషి ఇంకా అతని కవల పిల్లలు నేహ, ఈషాతో కలిసి జీవిస్తూ ఉంటాడు. సురేంద్ర ఒక నిరుపేద వ్యక్తి. వ్యవసాయ పనులు చేసుకుంటూ అతని ఇంటిని నడిపిస్తూ ఉన్నాడు. అతని ఇద్దరు కూతుర్లు ఇప్పుడు పెళ్లి వయసుకి వచ్చారు. అందుకే సురేంద్రాని ఆ పెళ్లి విషయం చాలా ఆందోళన పెడుతూ ఉంటుంది.
ఏంటి సంగతి సురేంద్ర అన్న, చాలా ఆందోళనగా కనిపిస్తున్నావు?
ఇంకేముంటుంది మోహన్, నా ఇద్దరు కూతుర్లు పెళ్ళిడికి వచ్చారు. కానీ ఈ రోజుల్లో మంచి సంబంధం దొరకటమే చాలా కష్టమైపోతుంది కదా. నేను కూడా నా ఇద్దరు కూతుర్లకి సంబంధాలు వెతుకుతున్నాను. నేను నా ఇద్దరు కూతుర్లకి ఒకే ఇంటికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఏ గొడవలు వచ్చినా ఇద్దరూ కలిసిమెలిసి చూసుకుంటారు కదా అని.
ఈ ఆలోచన కూడా చాలా బాగుంది సురేందర్ అన్న. నిజానికి అలాంటి సంబంధమే నాకు ఒకటి తెలుసు. మా చుట్టాలలో ఒకరికి ఇలానే ఇద్దరు కొడుకులున్నారు. వాళ్ళు కూడా నీలాగనే ఒకే ఇంటికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళతో నీ సంబంధం గురించి ఏమైనా మాట్లాడమంటావా?
తప్పకుండా మోహన్, ఆ కుటుంబం మంచిదే అని నీకు తెలుసంటే వచ్చే వారమే వాళ్ళ పెళ్లి చూపులకి రమ్మని చెప్పు.
ఈ విధంగా మోహన్ సురేంద్ర కూతుళ్ళకి ఒక మంచి సంబంధాన్ని చెప్తాడు. మరుసటి వారమే అబ్బాయి తరపు వాళ్ళు సురేంద్ర ఇంటికి వస్తారు.
అన్నయ్య గారు, మాకు మీ ఇద్దరు కూతుర్లు బాగా నచ్చారు. మాకైతే ఈ సంబంధం ఖచ్చితంగా ఖాయం. మీరు సరే అంటే మనం నిశ్చితార్థం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేసేద్దాం. వచ్చే నెలలో ముహూర్తాలు కూడా బాగున్నాయి కాబట్టి ఆ నెలలో పెళ్లి తారీఖు పెట్టేసుకుందాం.
అలా ఆ ఇద్దరు కూతుళ్లకు నిశ్చితార్థం వచ్చే నెల ముహూర్తానికి నిశ్చయమవుతుంది. వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి మీద చాలా ఆశలు, ఆలోచనలు ఉంటాయి. అందుకే ప్రతిరోజు వాళ్ళిద్దరూ పెళ్లి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈషా, నాకు మన నిశ్చితార్థానికి అందమైన లెహంగా వేసుకోవాలని చాలా ఆశగా ఉంది. కానీ మన దగ్గర లెహంగా కొనుక్కునేంత డబ్బు లేదు కదా. నాకు తెలిసి మనం అందుకే చీరలు కట్టుకొనే నిశ్చితార్థం చేసుకోవాల్సి వస్తుందనుకుంటా. నిజం చెప్పావు నేహ, మన దగ్గర కూడా డబ్బుంటే మనం కూడా చాలా అందంగా తయారయ్యేవాళ్ళం. నా స్నేహితురాలు సునైనా అయితే తన పెళ్ళికి ఎంత అందమైన లెహంగా వేసుకుందో తెలుసా? నాకు కూడా అలాంటి లెహంగా వేసుకోవాలని చాలా ఆశగా ఉంది. నువ్వు ఏమీ అనుకోను అంటే నీకు ఒక మాట చెప్పనా? నీ మాటలకి కొత్తగా నేనేమనుకుంటాను చెప్పు, ఏంటో విషయం చెప్పు. సునైనా నీకు చాలా మంచి స్నేహితురాలు కదా, తన పెళ్లి లెహంగాని అడిగి నువ్వు వేసుకోవచ్చు కదా. నువ్వు చెప్పిన మాట బానే ఉంది, కానీ నాకొకటి అర్థం కావట్లేదు, తన లెహంగాని తను నాకు వేసుకోవడానికి ఇస్తుందో లేదో అని. అయినా సరే ఒకసారి అడిగైతే చూస్తాను. తన లెహంగా చాలా కాస్ట్లీది. ఒకవేళ నేను నా ఆరు నెలల జీతాన్ని పెట్టినా అంత ఖరీదైన లెహంగాని కొనలేను. అది చాలా అందంగా ఉంటుంది. కానీ నాకు ఇంకొక విషయం కూడా నచ్చట్లేదు. నేను నా స్నేహితురాలు సునైనా లెహంగాని వేసుకుంటే నువ్వు చీర కట్టుకొని ఉంటావా పెళ్లిలో? అరే ఈషా, మరేం పర్వాలేదు. ఒకవేళ నీకు సునైనా తన లెహంగాని ఇచ్చిందనుకో, నేను కూడా నా స్నేహితురాలది ఎవరిదైనా అడగటానికి ట్రై చేస్తాను. హా సరే, అయితే నేను సునైనా వాళ్ళ ఇంటికి వెళ్తాను. అప్పుడు ఈషా తన స్నేహితురాలైన సునైనాని లెహంగా అడగటానికి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తుంది.
అరే ఈషా, చాలా రోజులకి కనిపించావు. నా పెళ్లి తర్వాత నిన్ను చూడడం ఇదే తెలుసా?
హా అవును సునైనా, వచ్చే నెల నాది ఇంకా నేహాది పెళ్ళి ఉంది. అది చెప్పడానికనే వచ్చాను.
అరే, చాలా మంచి విషయం చెప్పావు. సరే రా కూర్చో, నేను ఇప్పుడే వెళ్ళి టీ తీసుకుని వస్తాను.
వద్దు వద్దు సునైనా, టీ టిఫిన్లేమీ వద్దు. కానీ అసలు నీ దగ్గర నుంచి చిన్న సహాయం కోసం వచ్చాను. అదే నీకు చెప్పాను కదా, వచ్చే నెలలో నాది ఇంకా నేహాది పెళ్ళుందని. కానీ మా దగ్గర నిశ్చితార్థానికి వేసుకోవటానికి మంచి లెహంగానే లేదు సునైనా. ఇద్దరి కోసం కొనేంత డబ్బు కూడా లేదు.
చూడు ఈషా, ఇద్దరికైతే నేను సాయం చెయ్యలేను, కానీ నేను నా పెళ్లికి వేసుకున్న లెహంగా ఉంది కదా, అది తీసుకొని వెళ్ళు. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు అది వేసుకోండి. నేను ఇప్పుడే వెళ్ళి నా లెహంగా తీసుకుని వస్తాను.
సునైనా తన పెళ్లికి వేసుకున్న లెహంగాని తీసుకుని అక్కడికి వస్తుంది. ఇంతలో సునైనా వాళ్ళ అమ్మ కూడా అక్కడికి వచ్చి చూస్తుంది. నమస్తే ఆంటీ గారు.
నమస్తే తల్లి, నమస్తే. ఏంటమ్మా చాలా రోజుల తరువాత వచ్చినట్టున్నావు? అరే అమ్మా, తను తన పెళ్లి ఇన్విటేషన్ ఇద్దామని వచ్చింది. వచ్చే నెల ఈషా ఇంకా నేహాల పెళ్లి ఉందంట. ఇదిగో ఈషా, నా పెళ్లి లెహంగా.
చాలా చాలా thanks Sunaina నీకు.
అరే తల్లి సునైనా, ఏం చేస్తున్నావు నువ్వు? నీ పెళ్లి లెహంగాని ఈషాకి ఎందుకు ఇస్తున్నావు? అంటే మమ్మీ, ఈషా దగ్గర తన పెళ్లికి వేసుకోవడానికి లెహంగా లేదు, అందుకే నా లెహంగా తీసుకువెళ్ళమని చెప్పాను. ఎలానో అది నా బీరువాలో పడుంటుంది అంతేగా. తల్లి సునైనా, అలా పెళ్లి లెహంగాని ఇంకొకరికి వేసుకోవడానికి ఇవ్వరు. అది మంచి శకునం కాదు. ఎవరి పెళ్లికి వాళ్ళు కొత్త లెహంగానే వేసుకోవాలి. సారీ ఈషా, అలా వేసుకోవడానికి అవ్వదు. నువ్వు నీ పెళ్లికి ఒక కొత్త లెహంగాని కొనుక్కోవాలి. అయ్యో, అలా ఏం ఉండదమ్మా, నువ్వేమీ అలా ఆలోచించకు. నేను ఒకసారి చెప్పాను కదా అలా వేసుకోకూడదు అని. వెళ్ళు, వెళ్ళి ఆ లెహంగాన్ని నీ రూంలో పెట్టిరా.
తన తల్లి మాట విన్న సునైనా ఆ లెహంగాని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతుంది. కాసేపు అలా మాట్లాడుకున్న తర్వాత ఈషా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో తన రుమాలు తను లోపలే వదిలేసిందని చూసుకుని వెంటనే లోపలికి వెళ్తుంది. అరే, నా రుమాలు లోపలే ఉండిపోయినట్టు ఉంది. సరే, ఇప్పుడే వెళ్ళి దాన్ని తెచ్చుకుంటాను. రుమాలు తెచ్చుకుందామని ఈషా లోపలికి వెళ్ళేసరికి సునైనా తల్లి తన మీద ఏదో గట్టిగా అరుస్తూ ఉంటుంది. దొంగచాటుగా ఆ మాటలన్నీ ఈషా వింటూ ఉంటుంది.
నీకు బుర్ర కాని పనిచేయట్లేదా ఏంటి? అది ఎంత ఖరీదైన లెహంగా! ఆ పేదవాళ్ళు ఒక సంవత్సరమంతా సంపాదించిన డబ్బుతో కూడా దాన్ని కొనలేరు. అలాంటిది నువ్వు ఇది తనకి వేసుకోవడానికి ఇస్తానని అంటున్నావు. ఇది కానీ తను పాడు చేస్తే బాగు చేయడానికి కూడా అవ్వదు.
అలా వాళ్ళు మాట్లాడుకోవడం చూసిన ఈషాకి చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే ఇంకా ఏమీ చప్పుడు చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి చేరుకున్న ఈషా బాధగా ఉండటం నేహ గమనిస్తుంది. ఏమైంది ఈషా, నువ్వు సునైనా దగ్గరికి లెహెంగా తెచ్చుకుంటానని వెళ్ళావు కదా, ఇలా దిగులుగా ఎందుకున్నావు? సునైనా నీకు లెహెంగా ఇవ్వను అని చెప్పిందా ఏంటి? అలా ఏం కాదు నేహ, సునైనా నాకు లెహెంగా ఇవ్వబోతోంది. ఇంతలో ఆంటీ అక్కడికి వచ్చారు. నిశ్చితార్థం రోజున అలా పాత లెహెంగా వేసుకోకూడదు, అది శుభం కాదు అని చెప్పారు. అందుకే ఇప్పుడు లెహెంగా కోసమే ఆలోచిస్తున్నాను.
అరే వదిలేలే ఈషా, ఏం పర్లేదు, మన రాతలో లెహెంగా వేసుకోవాలని లేదనుకుంటా. సర్లే, లెహెంగా సంగతి వదిలేస్తే మనకి చేయడానికి ఇంకా చాలా పనులున్నాయి. ఇప్పుడు బజార్కి వెళ్ళి మిగతా సామాన్లన్నీ కొని తెచ్చుకుందాం. ఈరోజు మన ఊర్లో జాతర జరుగుతోంది, అన్నీ తక్కువ దొరుకుతాయి కదా. బజారుకి వెళ్లే బదులు జాతరకి వెళ్తే అన్నీ కొనుక్కోవచ్చు మంచి ధరకి. అలా ఇద్దరు అక్క చెల్లెళ్ళు మిగిలిన సామాన్లు కొనుక్కోవటానికి జాతరకి వెళ్తారు. జాతరలో చాలా అందమైన వస్తువులు అలంకరించి ఉంటాయి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు వాళ్ళ కోసం గాజులు, మెడలోకి హారాలు ఇంకా చాలా కొనుక్కుంటారు. ఇంతలో అక్కడ ఒక అనౌన్స్మెంట్ అవ్వడం ఇద్దరూ వింటారు.
అందరూ జాగ్రత్తగా వినండి. ఈ రోజు ఊరు జాతర మొదలై మూడు రోజులు అవుతుంది. అందు కారణంగా వంట పోటీలు ఇంకా పెయింటింగ్ పోటీలు నిర్వహించారు. మొదటి ముగ్గురు విజేతలకు మంచి మంచి బహుమతులు కూడా ఉన్నాయి. ఎవరైనా ఈ పోటీల్లో పాల్గొవాలనుకుంటే అక్కడ కౌంటర్ నెంబర్ రెండు ఇంకా మూడుకి వెళ్ళి మీ పేర్లు ఇవ్వండి.
పద ఈషా, మన ఇద్దరం కూడా మన పేర్లు ఇద్దాం. నేను వంటలు చాలా బాగా చేస్తాను, అలానే నువ్వు పెయింటింగ్స్ చాలా బాగా వేస్తావు. ఒకవేళ మన ఇద్దరిలో ఒకరైనా పోటీలో గెలిచామంటే ఎవరికి తెలుసు, మనకి మంచి బహుమతి వస్తుందేమో. దాంతో మన నిశ్చితార్థం ఖర్చు కొంచెమైనా హెల్ప్ అవుతుంది కదా. నువ్వు చెప్తుంది కూడా నిజమే, వెళ్దాం పద. అప్పుడు ఇద్దరు అక్క చెల్లెళ్ళు వెంటనే పోటీకి వాళ్ళ వాళ్ళ పేర్లని ఇస్తారు. కొద్దిసేపట్లోనే పోటీ మొదలవుతుంది. ఈషా ఆ పోటీలో ఒక అందమైన చిత్రాన్ని గీసి తయారు చేస్తుంది. అలానే నేహ ఏమో జడ్జ్ల కోసం మంచి మంచి వంటకాలను తయారు చేసి రెడీగా పెడుతుంది.
మీ అందరి సమయం ఇంక ముగిసింది. పెయింటింగ్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వాళ్ళ చిత్రాలు ఇక్కడికి తీసుకొని రండి. నిజానికి అందరు పార్టిసిపెంట్స్ చాలా చాలా మంచి మంచి చిత్రాలు గీశారు. కానీ వాటన్నిటిలో ఈషా గారు తయారు చేసిన ఈ చిత్రం ఇంకా బాగుంది. అందుకే ఈ పోటీలో మొదటి విజేత ఈషానే. ఈషా గారు పూర్తిగా ఒక లక్ష రూపాయల బహుమతిగా పొందుతున్నారు. అరే వాహ్, సూపర్, కంగ్రాచులేషన్స్ ఈషా గారు. ఈ పోటీలో విన్నర్ ఎవరో అందరికీ ఇప్పుడు తెలిసిపోయిందిగా. ఇంక ఇప్పుడు వెళ్ళి కుకింగ్ కాంపిటీషన్లో ఎవరు విన్నారో తెలుసుకుందాం. పదండి వెళ్ళి చూద్దాం ఏ పార్టిసిపెంట్ చేతి వంట జడ్జెస్కి బాగా అన్నిటికన్నా నచ్చిందో.
అలా ఆ జడ్జెస్ అందరూ తయారు చేసిన వంటకాలను టేస్ట్ చేస్తారు.
ఇందులో ఏ అనుమానం లేదు, అందరు పార్టిసిపెంట్స్ చాలా కష్టపడి అన్ని డిషెస్ చేశారు. కానీ దీనిలో ఈ మలై కోఫ్తా నాకు చాలా బాగా నచ్చింది. నేహ గారు చేసిన దీని రుచి అమోఘంగా ఉంది. అందుకే నేహ గారిదే మొదటి విజేత. దీనికి బహుమతిగా నేహ గారికి పూర్తిగా ఒక లక్ష రూపాయలు అందుతాయి.
జడ్జి చెప్పిన మాటలు విన్నాక ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళ ఆనందానికి హద్దులే లేవు. అలా ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వాళ్ళకి వచ్చిన బహుమతి డబ్బుని అందుకున్నాక ఒకరిని ఒకరు గట్టిగా కౌగిలించుకుంటారు. నేను అసలెప్పుడూ నా కలలో కూడా అనుకోలేదు మనం అకస్మాత్తుగా రెండు లక్షలు గెలుచుకుంటామని. ఇప్పుడు ఇంకా మన అమ్మా నాన్న మన పెళ్లి ఖర్చు కోసం ఆందోళన పడాల్సిన అవసరం కూడా లేదు. ఇంత డబ్బుతో మనం మన కోసం లెహెంగా కొనుక్కోవచ్చు, అలానే మిగతా అవసరాలు కూడా తీర్చుకోవచ్చు.
నిజం చెప్పావు నేహ, మంచి పని చేసావు జాతరకి వెళ్దామని చెప్పి. లేదు అంటే ఇవన్నీ మనం సాధించే వాళ్ళమే కాదు. అలా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వాళ్ళకి వచ్చిన లక్ష రూపాయల బహుమతిని అందుకుంటారు. వాటితో వాళ్ళ పెళ్లికి నిశ్చితార్థానికి కావలసిన మంచి మంచి వస్తువులన్నీ కొనుక్కుంటారు. అలానే బజారుకు వెళ్ళి వాళ్ళకి నచ్చిన అందమైన లెహెంగాని కూడా కొనుక్కుంటారు. నిశ్చితార్థం రోజున వాళ్ళు ఆ లెహెంగా వేసుకుని ఎంత అందంగా ఉంటారంటే అందరి చూపు వాళ్ళ మీదే.
అసలు నేను ఎప్పుడూ కలలో కూడా అనుకోలేదమ్మా, మనలాంటి పేదవాళ్ళ కూతుర్ల నిశ్చితార్థం ఇంత ఘనంగా జరుగుతుందని. నా ఇద్దరు కూతుర్లు ఈ లహంగాలు వేసుకొని ఎంత అందంగా ఉన్నారో. ఎవరి దిష్టి వీళ్ళకి తగలకూడదు.
అలా ఆ ఇద్దరి అక్కా చెల్లెళ్ళ నిశ్చితార్థం చాలా ఘనంగా జరుగుతుంది. నిశ్చితార్థం జరిగిన తరువాత కాంపిటీషన్ పెట్టిన జడ్జ్లు అక్కడికి వస్తారు. ఈషాకి ఒక పెద్ద స్కూల్లో మంచి డ్రాయింగ్ టీచర్గా ఉద్యోగం ఇస్తారు. అలానే నేహాకి ఏమో ఒక మంచి రెస్టారెంట్లో షెఫ్గా ఉద్యోగం ఇస్తారు. అలా వాళ్ళిద్దరికీ ఆ ఉద్యోగం వల్ల మంచి శాలరీ కూడా లభిస్తుంది. నిశ్చితార్థం తరువాత వాళ్ళిద్దరి పెళ్లి కూడా చాలా ఘనంగా చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ జీతంతో వాళ్ళ అమ్మ నాన్నకి మంచి ఇల్లు కూడా కట్టిస్తారు.